మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
జీవితంలో ఉద్యోగం ప్రతి ఒక్కరి కల. దాన్ని సాధించటం కోసం చాలా కష్టపడుతూ ఉంటాం. అనుకున్న ఉద్యోగం వచ్చిన తరువాత ఉద్యోగిగా మన ప్రవర్తన ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఇతర మనుషుల జీవితాల మీద, తోటి ఉద్యోగుల పనితనం మీద ప్రభావం చూపుతుంది. ఉద్యోగం అనే బాధ్యతను సరిగ్గా నిర్వర్తించటం మన బాధ్యత. అలా తమకు ఇచ్చిన బాధ్యతాయుత ఏ పనినైనా సరే నిర్వర్తించి మంచి పేరు సంపాదించిన వారిని మనం చాలామందిని చూసి ఉంటాం. అలాగే మనం కూడా వారిలా ఉద్యోగంలో మంచి పేరు తెచ్చుకోవాలని అనుకుంటాం. కానీ అలా సక్సెస్ కావాలంటే ఎంతో శ్రమ, ఓర్పు, కాంక్ష ఉండాలి. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఒక్కసారి గమనిస్తే మంచితనంతో పాటు చెడుతనం కూడా కనిపిస్తూ ఉంటుంది. చెడు అనేది వివిధ సంస్కృతుల్లో వివిధ రకాలుగా ఉంటుంది. అనేక రకాలైన ప్రభావాలను కలగజేస్తుంది. ఎక్కువగా నెగిటివ్ ప్రభావాన్ని కలిగిస్తాయి. నిజంగా చెప్పాలంటే ఒకరంటే ద్వేషం ఉండి లేదా వారంటే పడకపోవటం వల్ల చూసే చెడు చూపు ద్వారా ఇలా జరిగే అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఇక స్పష్టంగా చెప్పాలంటే మనకు ఇష్టం లేని వారికి చెడు జరగాలి అని చూసే చూపు. ఈ కనుదృష్టికి నివారణ ఉపాయాలు అనేక విధాలుగా ఉంటాయి. ఇక కనుదృష్టి వల్ల కలిగే నష్టాలు ఏం చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. వ్యాపారంలో కష్టాలు నష్టాలు ఎదురవుతూ ఉన్నాయి అంటే మన వ్యాపారాలపై కనుదృష్టి సోకింది అని అర్థం. ఉదాహరణకు మనం ఏదైనా అందమైన ఇల్లు కట్టుకున్నాము అంటే తప్పక ఆ గృహంపై, ఇంటి వారిపై కనుదృష్టి ఉంటుంది. వారికంటే మనము అందంగా కట్టాము అని, లేదా వారికంటే ముందుగానే స్థిరపడ్డాము అని మనపై ద్వేషం పెంచుకుంటారు. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే మనం ఎదుగుతున్నాం అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి అని పండితులు చెప్తున్నారు. నా కష్టంతోనే పైకి వచ్చాను కదా, నాకేంటి అని అనుకుంటే అంతే సంగతులు. ఇటువంటి సమయంలో జాగ్రత్తగా ఉండి తగిన జాగ్రత్తలు పాటించాలి. సమాజంలో ఎదుగుతున్నాం అంటే నలుగురి దృష్టి ప్రభావం వారిపై తప్పక ఉంటుంది అని క్రమంగా మనకు తీవ్రమైన కష్టాలను మనశ్శాంతి లేకుండా చేస్తాయి. మరి ఈ దృష్టి ప్రభావం నుండి తప్పించుకోవాలంటే పురుషులైనా స్త్రీలైనా నుదుట సింధూరం ధరించాలి. వీటితో పాటు మగవారైతే కాశీదారం అనేది దొరుకుతుంది, దానిని చేతికి కట్టుకోవాలి. చిన్న పిల్లలకు నల్ల తాడును చేతులకు, కాళ్లకు, నడుముకు కట్టాలి. ఆడవారైతే ఎడమ కాలికి ఈ నల్లతాడును కట్టుకోవాలి. ఇలా చేస్తే నరఘోష, నరపీడ, నరదృష్టి నుంచి విముక్తి పొందుతారు. దీంతో పాటు ఆంజనేయ స్వామి గుడిలో నుంచి నిమ్మకాయలను తీసుకువచ్చి ఇంటి గుమ్మానికి కట్టాలి. నరసింహస్వామి యొక్క మంత్రాన్ని జపిస్తూ ఉండాలి.
నరసింహస్వామికి పానకాన్ని మిరియాలతో తయారు చేసి నివేదించాలి. ప్రతినిత్యం రోజు ఇంట్లో దీపారాధన చేయాలి. తులసి కోటను ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. తులసి కోటలో దీపాన్ని వెలిగించాలి. ఇలా ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ చేసినట్లయితే తప్పక నరఘోష నుంచి విముక్తిని పొంది అనుకున్న విధంగా విజయం సాధిస్తూ కుబేరులుగా మీ కుటుంబంలో సంతోషంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.